అగ్ని ప్రమాదాలే కాకుండా ఎలాంటి విపత్తులు సంభవించినా అగ్నిమాపక సిబ్బంది ఎల్లవేళలా అందుబాటులో ఉండి వాటిని నివారించేందుకు కృషి చేస్తామని అధికారులు తెలిపారు. ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఇరవై వరకు నిర్వహించే అగ్నిమాపక వారోత్సవాలలో భాగంగా అగ్నిమాపక అధికారులు, సిబ్బంది హన్మకొండలోని బస్టాండ్లో ప్రజలకు అగ్ని ప్రమాదాల గురించి అవగాహన కల్పిస్తూ పోస్టర్లు, పాంప్లెంట్లను అందజేశారు. కార్యక్రమంలో ఆర్టీసీ అధికారులు, సిబ్బంది, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అగ్ని ప్రమాదాలు జరగకుండా ప్రజలు ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలని కోరారు. అగ్ని ప్రమాదాలే కాకుండా ఎలాంటి విపత్తులు జరిగినా తమకు తక్షణమే అ- తెలియజేయాలని కోరారు. అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే eight seven one two six double nine three zero four, eight seven one two six double nine three zero five mobile నెంబర్లకు సమాచారం అందించాలని పేర్కొన్నారు.
సో హన్మకొండ అగ్నిమాపక కేంద్ర పరిధిలో ఆ, ప్రతి సంవత్సరం లాగానే ఎవ్రీ ఇయర్ పద్నాలుగు నుంచి ఇరవై తారీఖు వరకు అగ్నిమాపక వారోత్సవాలు జరుపుకుంటూ ఉంటాము. సో ఈ సంవత్సరం కూడా అలానే జరుపుకుంటూ ఉన్నాము. సో నిన్న స్టేషన్లో కమామరేషన్ పరేడ్ చేసుకున్నాము. సో ఇవాళ షెడ్యూల్లో భాగంగా ఒక పబ్లిక్ ప్లేస్లో వెళ్ళి ఫైర్ డెమో ఇవ్వాలని చెప్పేసి ఉంది. సో అందుకు గాను మేము ఇవాళ ఆర్టీసీ వారి ఆ, అంటే హెల్ప్తో ఇవాళ ఆర్టీసీ బస్ స్టాండ్కి రావడం జరిగింది. సో ఆర్టీసీ బస్ స్టాండ్లో పబ్లిక్ అందరికి కూడా ఆ ప- ఆ కరపత్రాలు పంచి, వాల్ పోస్టర్స్ అతికించి, ఆ వారి యొక్క పబ్లిక్ అడ్రస్ సిస్టంతో వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ క్రియేట్ చేయడం జరిగింది. సో ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ అగ్ని ప్రమాదాల పట్ల ప్రజలందరూ చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి వాళ్ళకి తెలియపరచడం జరిగింది. సో ఎక్కడో కాదు, మన ఇంట్లోనే అగ్ని అగ్ని ప్రమాదం జరగవచ్చు. నిజం ఏంటంటే ఆ, ఎక్కడెక్కడో ఊర్లలో ఆ, పూరి గుడిసెలు ఉంటే మాత్రమే అగ్ని ప్రమా- అగ్ని ప్రమాదం జరిగేదని చెప్పి అందరూ భావించేవారు. అలా కాదు, ఇప్పుడు మన డైలీ లైఫ్ లైఫ్ స్టైల్ మారిపోయిన దానికి అనుగుణంగా ప్రమాదాలు కూడా మారిపో రకరకాల ప్రమాదాలు వస్తున్నాయి. సో తద- ఆ, అందుకు గాను ఏంటంటే వాళ్ళకి అవగాహన కా- కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాని పరంగా వారు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి మేము కోరుకున్నాము. దాంతోపాటు మా యొక్క నంబర్లు అందరికీ చెప్పడం జరిగింది. సో ఎటువంటి ప్రమాదమైనా సరే మాకు కాల్ చేయాలని చెప్పేసి మా నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, అగ్ని ప్రమాదాలే కాదు అ- అగ్ని ప్రమాదాలే కాదు అగ్ని ప్రమాదాలతో పాటు మేము ఆ, వేరే డిజాస్టర్స్ అంటే ఏ- ఏ రకమైన విపత్తు అయినా సరే మేము అటెండ్ చేయడం కోసం సిద్ధంగా ఉన్నాము. లైక్ డీరైల్మెంట్స్ కానీ, లేకపోతే అర్త్క్వేక్స్ కానీ, ఫ్లడ్స్ కానీ, మేజర్ రోడ్ యాక్సిడెంట్స్ కానీ, డెడ్ బాడీ రిట్రీవల్ కాల్స్ కానీ, లేకపోతే ఒక stray dogs, stray animals, birds, ఎటువంటి విపత్తు అయినా సరే, you feel it an emergency, you may avail our services. మా యొక్క సర్వీసెస్ మీరు ఉపయోగించుకోవచ్చు. మా నంబర్ మీరు twenty four by seven round the clock throughout the year మాకు కాల్ చేయొచ్చు. మేము ఎప్పటికీ అందుబాటులో ఉంటాం. మేము ఎప్పుడు డిలే చేయము. మా సర్వీసెస్ ఎప్పుడు రెడీగా ఉంటాం. మా స్టాఫ్ అందరూ రెడీగా ఉంటారు. ఈ సందర్భంగా సందర్భంగా ప్రజలందరికీ నా- నేను చేసే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా సర్వీసెస్ మీరు అవైల్ చేసుకోవాలి.
అగ్ని ప్రమాదాల పట్ల, ఎటువంటి విపత్తు, అన్ని రకాల విపత్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. సో అడిగిన వెంటనే ఆర్టీసీ డిపోలో ఈ డెమో చేయడం కోసం పర్మిషన్ ఇచ్చినటువంటి అంటే are RMO గారికి, డిప్యూటీ ఆర్ఎంఓ గారికి నేను మా డిపార్ట్మెంట్ తరఫున స్పెషల్ thanks తెలియజేస్తున్నాను సార్. సో.
అగ్నిమాపక వారోత్సవాల సందర్భంగా ఈ పద్నాలుగు నుంచి ఇరవై వరకు జరిగే వారోత్సవాల సందర్భంగా మరి ఈరోజు మా స్థానిక హన్మకొండ డిస్ట్రిక్ట్ బస్ స్టేషన్లో అగ్నిమాపక దళం వాళ్ళు ఆ, డెమో ఏర్పాటు చేయడం జరిగింది. చాలా చక్కగా మరి ప్రయాణికులందరికీ ఈ ఆ, విపత్కర పరిస్థితుల్లో వీళ్ళు చేసే సేవలు ఏ విధంగా ఉంటాయన్నది మరి చక్కగా చూపించడం జరిగింది. మరి ప్రజలు కూడా ముఖ్యంగా ఈ సమ్మర్లో చాలా అనుకోని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది ఉంది కాబట్టి ఈ అగ్నిమాపక దళం యొక్క సేవలని వినియోగించ వినియోగించుకోవాల్సిందిగా మరి మా ఆర్టీసీ తరఫున కూడా కోరుచున్నాము. ముఖ్యంగా మరి ఫైర్ ఆఫీసర్ గారికి ఈరోజు ఇక్కడ మా బస్ స్టేషన్లో మంచి డెమో ఇచ్చినందుకు వారికి మా ఆర్టీసీ తరఫున కృతజ్ఞతలు.